Hello friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సాయంత్రం పూట వెదర్ చల్లచల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా పకోడాలు చేసుకుని తింటూ ఉంటే ఆ మజానే వేరు. ఫ్యామిలీతో పాటు మంచిగా ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. అసలు ఇవి ఏంటి అని ఆలోచిస్తున్నారా? బ్రెడ్ పకోడాలండి. అసలు బయట అంటే కొంచెం కాస్ట్లీగా ఉంటాయి కదా, ఇవి మనం ఇంట్లోనే ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇవాళ వీడియోలో చూపిస్తాను. ఇవి చేసుకున్న ఒక్క 10 నిమిషాల్లోనే ఇవన్నీ కూడా ఫినిష్ అయిపోయాయి అనమాట. ఇంట్లో అంత టేస్టీగా కుదిరాయి. సో ఈ బ్రెడ్ పకోడాలు ఈజీగా ఎలా చేసుకోవాలి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ముందుగా బ్రెడ్ పకోడాలకి స్టఫింగ్ కోసం ఆలూని మంచిగా నేను ఇక్కడ బాయిల్ చేసి తీసుకున్నాను. ఒక పావు కిలో అంటే 3 ఆలుగడ్డల్ని మంచిగా బాయిల్ చేసుకొని తీసుకున్నాను. ఆ తర్వాత ఫోర్క్ సాయంతో ఇలా మంచిగా మ్యాష్ చేసేసుకుంటున్నాను స్మూత్గా. ఇలా ఆలూని అంతా కూడా మంచిగా మ్యాష్ చేసుకున్నాక ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక 1 స్పూన్ అంతా గరం మసాలా వేస్తున్నాను. ముందుగా గరం మసాలా వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మనం బాయిల్ చేసుకునేటప్పుడే కొంచెం ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా చాట్ మసాలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం నేను ఇక్కడ నిమ్మరసం వేసుకుంటున్నాను, లేదంటే ఆమ్చూర్ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ని వేడి చేసుకున్నాను ఇక్కడ. ఇలా వేడి చేసుకున్న ఆయిల్లో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇలా పోపు పెట్టుకొని ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకున్నాక కొంచెం నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకొని మంచిగా దీన్ని కలుపుకుంటున్నాను బాగా. ఇలా ఇదంతా పోపు కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా పోపు ఇందులోకి వేసుకున్నాక ఒకసారి ఈ మసాలాలు పోపు అంతా కూడా ఆలుగడ్డలు బాగా కలిసేలాగా ఇలా గరిటెతోని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. బ్రెడ్ పకోడాలకి కావాల్సిన స్టఫింగ్ కోసం ఇలా ఆలు మంచిగా మనము రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయిపోయేలాగా ఇది ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. నేను బ్రెడ్ పకోడాలకి గ్రీన్ చట్నీ కోసం కొన్ని పుదీనాకులు అలాగే కొత్తిమీర కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను నేను ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం. అలాగే నిమ్మరసం వేసుకోవడం వల్ల మంచి పులుపు వస్తుంది గ్రీన్ చట్నీలోకి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా చాట్ మసాలా కూడా వేస్తున్నాను. సూపర్ యమ్మీగా ఉంటుంది గ్రీన్ చట్నీ చాట్ మసాలా వేసుకోవడం వల్ల. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఒక 2 స్పూన్స్ అంతా పెరుగు వేస్తున్నాను నేను ఇక్కడ. ఇలా పెరుగు కూడా వేసుకున్నాక కొన్ని వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మంచిగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి.
మనకు ఎంత ఈజీగా గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకొని మనం పకోడాలు చేసుకుంటున్నాం కాబట్టి ఒక బౌల్లోకి ఒక 1.5 కప్ అంతా నేను ఇక్కడ శనగపిండి తీసుకుంటున్నాను. ఇలా శనగపిండిని వేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా వామును ఇలా కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే డైజెషన్కి కూడా మంచిదన్నమాట. సో ఇందులోకి తర్వాత నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నేను ఇక్కడ ఒక 1 స్పూన్ అంత కారం కూడా వేసుకున్నాను. ఇలా మసాలాలో వాము వేసుకున్నాక వీటిని అన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం శనగపిండిలోకి. ఆ తర్వాత వాటర్ పోసుకుంటూ మంచిగా ఏ ముండలు లేకుండా ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి థిక్ బ్యాటర్ లాగా కలుపుకున్నాక మనకు కావాల్సినంత క్వాంటిటీలో వాటర్ పోసుకుని మంచిగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ బ్యాటర్ని కలుపుకొని కూడా పక్కన పెట్టేసుకుందాం మనము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి, మంచిగా బజ్జీలో అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని నేను ఇక్కడ మిగతా ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ బ్రెడ్ తీసుకున్నాను. మనకు శాండ్విచ్ బ్రెడ్ దొరుకుతుంది కదా ఈజీగా బేకరీస్లో, ఆ బ్రెడ్ నేనైతే నేను ఇక్కడ తీసుకున్నాను. ఇలా ఒక బ్రెడ్ స్లైస్ మీద మనం ముందుగా రెడీ చేసుకున్న గ్రీన్ చట్నీని ఇలా ఒక 1 స్పూన్ మంచిగా దీనికి అప్లై చేయాలి. ఇలా గ్రీన్ చట్నీ వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆలు మిశ్రమం కూడా ఒక 1 స్పూన్ వేసుకుని మంచిగా ఈ బ్రెడ్ అంతా కూడా బాగా అప్లై చేసుకోవాలి. అంత కార్నర్స్కి కూడా మంచిగా పట్టేలాగా ఇలా ఈ ఆలు మిశ్రమం మంచిగా అప్లై చేసుకున్నాక మీది నుంచి ఇంకొక బ్రెడ్ స్లైస్ నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇలా పైనుంచి బ్రెడ్ పెట్టుకున్నాక ఒకసారి మంచిగా ప్రెస్ చేసుకోవాలి, నీట్గా అతుక్కుపోతుంది అది విడిపోకుండా. ఇప్పుడు దీన్ని మధ్యలో నుండి మనం శాండ్విచ్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగే ఇలా మంచిగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడా శాండ్విచ్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుందాం మనం ఒక ప్లేట్లోకి. ఆ తర్వాత ప్రాసెస్ ఈజీగా అయిపోతుంది. సో ఇలా మనం అన్నీ కూడా బ్రెడ్ స్లైసెస్ని రెడీ చేసుకొని పెట్టేసుకుందాం. ముందుగా గ్రీన్ చట్నీని అప్లై చేసుకొని ఆలు మిశ్రమాన్ని పెట్టుకొని మరొక స్లైస్ మీద నుండి పెట్టేసుకుని ప్రెస్ చేసుకుని ఇలా శాండ్విచ్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని నేను ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. మనకు ఎన్ని పకోడాలు కావాలో అన్నీ మనం రెడీ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మంచిగా నేను ఇక్కడ వేడి చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్లో ఇలా శాండ్విచ్ని మంచిగా డిప్ చేసుకొని మంచిగా దీనికి పట్టేలాగా శనగపిండిని ఇలా మంచిగా డిప్ చేసుకుని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. మంచిగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇదంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా దీన్ని బాగా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం ఆయిల్ మీద వేసుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా మంచి క్రిస్పీగా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా యమ్మీగా మనకు బ్రెడ్ పకోడాలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా రెండు పక్కలు కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనము.
చూసారు కదా, నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఈ బ్రెడ్ పకోడాలు అయితే రెడీ అయిపోయాయి క్రిస్పీగా. దీన్ని నేను ఇక్కడ ఒక టిష్యూ వేసుకొని ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసేసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్లో అన్ని బ్రెడ్ పకోడాలు కూడా మనం మంచిగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మనం ఇంట్లోనే మంచి స్నాక్ రెసిపీస్ ఇలా మనం ట్రై చేసి పిల్లలు పెట్టొచ్చు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వెదర్ చల్ల చల్లగా ఉన్నప్పుడు తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ మీకోసం తెస్తూనే ఉంటాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి కూడా చూడండి. Thank you.